Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనం రోజు ఆహారాలు, ఎక్సర్సైజులు ఇవన్నీ చెప్పుకున్నాం కదా. అందరికీ టీ కాఫీలు చాలామంది మ్యాక్సిమం ఇష్టంగా తాగుతాం. అయితే టీ కాఫీలు తాగడం వల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, డయాబెటిక్ వాళ్ళకి ప్రమాదం ఉందా, మంచిదా అవునా కాదా? అయితే ఒబెసిటీకి ముఖ్యం అంటే లావుగా ఉన్న వాళ్ళకి, ఒబెసిటీ వాళ్ళకి ముఖ్యం ఎలా ఉంటుంది అంటే, అసలు డయాబెటిక్ వాళ్ళకి ఒబెసిటీ వాళ్ళకి అట టీ కాఫీలు చాలా ముప్పట. అయితే డయాబెటిక్ వాళ్ళకి ఒబెసిటీ వాళ్ళకి టీ కాఫీలు చాలా ముప్పు చేస్తాయట. అది ఏ ముప్పు చేస్తాయి నిపుణులు చెప్పిన ఇది. తర్వాత ఏంటంటేనండి, టీ కాఫీలు తాగుతాం, ఓకే, అంతవరకు అందరం తాగుతాం, నేను తాగుతాను, మీరు తాగుతారు, చాలామంది తాగుతాంలేండి. అందరూ పూర్వం వాళ్ళు మరీ తాగుతాం, ఇప్పటి వాళ్ళు తాగుతున్నారండి. లేకపోతే ఇన్ని టీ కప్పులు, ఇన్ని టీ బడ్డీలు, ఇప్పుడు ఫిల్టర్ కాఫీ అని కూడా బడ్డీలు లేచిపోయి, బడ్డీలు అంటే చిన్న చిన్న షాపులు రోడ్డు మీద లేచిపోయి అనమాట. అలాగా అయితే అవి ఏ సమయంలో తాగాలి, ఏ సమయంలో తాగకూడదు, ఎలా తాగాలి, ఇవన్నీ వాళ్ళు తెలుసుకుందాం. చిన్న చిన్న టిప్స్ తెలుసుకుందాం, ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా వాళ్ళు టీ కాఫీల గురించి మాట్లాడుకుందాం అని. అంటే చాలామందికి పొద్దున్న లేవగానే కొంతమంది కాఫీ పడాలి, కొంతమందికి టీ పడాలి. రకరకాల ఎవరి అలవాటు, ప్రాంతాలు, ఆ ఇంట్లో ఆచారాలు దేనో మట్టి ఎవరి ఇది అవుతుంది. అంతే కదండోయ్, మధ్యలో రెండోసారి టిఫిన్ తిన్నాకోసారి కాఫీ పడాలి, మధ్యలో 12 గంటలకు ఒకసారి కాఫీ, కొంతమంది ఆరారా ఆరారా ఇంత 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 ఇంతైనా తాగుతారు మొత్తానికైతేను వాళ్ళును. కొంతమంది సాయంత్రం అయితే అది ఎలాగో తప్పదు, టీయో కాఫీయో అంటే ఎటు ఏ ప్రాంతం వాళ్ళకి ఏది అలవాటు ఉంటే టీ తాగిన వాళ్ళు టీ తాగుతారు, కొందరి ఇళ్ళల్లో కాఫీ తాగుతారు, కొందరి ఇళ్ళలో టీ పొడే ఉండదు, కొందరి ఇళ్ళలో కాఫీయే ఉండదు. అది ఎవరు అలవాటు అనుకోండి, తాగుతారు. కానీ దానివల్ల ఎలా తాగాలి, ఎంతమంది తాగకపోతే, సరైన పద్ధతిలో తాగకపోతే చాలా ప్రమాదం ఉందట. అందులో డయాబెటిక్ వాళ్ళకి ముఖ్యంగాను, ఈ షుగర్ ఉన్న వాళ్ళకి మటుకు చాలా చాలా ప్రమాదం అట. ఎలా తాగాలో తెలుసుకొని తాగాలట. ఎక్కువగా టీ కాఫీ తాగుదట డయాబెటిక్ ఉన్న వాళ్ళకి డయాబెటిక్ షుగర్ పెరుగుతుంది, లేని వాళ్ళకి కంపల్సరీగా డయాబెటిక్ వస్తుంది, షుగర్ వస్తుంది. కాబట్టి మోతాదులో తాగాలన్నారు. అలాగని శీతల పానీయాలు అవి తీసుకుంటుంటారు చూసారా, ఈ టీ కాఫీల వల్ల శీతల పానీయాలు కూడా ఒబెసిటీ వాళ్ళకు కూడా బాగా ఎక్కువ వస్తుందట. అంటే ఒళ్ళు వెయిట్ గెయిన్ చేస్తాం అన్నమాట. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం వెయిట్ పుట్టానైన వాళ్ళున్నా, కొంచెం ఒబెసిటీగా ఉన్న వాళ్ళన్నా ఈ టీ కాఫీలు కానీ ఈ శీతల పానీయాలు కానీ మానేయాలి. మానేసి అది లిమిట్గా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఈ టీ కాఫీ తాగే వాళ్ళకి ఎలాగో షుగర్ ఉంది, ఆ షుగర్ ఉన్న వాళ్ళు టీ కాఫీలు తాగితేట ఒబెసిటీ కూడా వస్తుందట. ఈ శీతల పానీయాలు అవి తాగుతాం కదా, అప్పుడు టైప్ 2 డయాబెటిక్ అయిపోతూ ఉంటాం మనం. కాబట్టి అవి చాలా లిమిట్గా, చాలా జాగ్రత్తగా, చాలా గమనించి తాగాలి. ఈ టీ కాఫీలు తాగడం కోసం చాలా ప్రయోగాలు, చాలా పరీక్షలు జరుగుతూనే ఉన్నాయట. అప్పటి నుంచి కూడా చాలా రకాలు చాలామంది చెప్తున్నారు. ఈ షుగర్ పేషెంట్స్కి అయితే ముఖ్యంగా కాలేయం, కండరాలు, చిన్న ప్రేగు ఇవన్నీ కూడా బాగా దెబ్బతీస్తాయి ఈ టీ కాఫీలు. అంటే వీళ్ళకి ఎక్కువగా తీస్తాయి. మామూలుగా కూడా అలవాటు ఉండి ఎక్కువ తాగేవాళ్ళకి కూడా గ్యారంటీగా ఇవన్నీ కూడా దెబ్బతీస్తాయి. అంటే అనారోగ్య పాలవుతాం. ఈ కండరాలు పాడైపోతాయి, తర్వాత ఏమో చిన్న ప్రేగుల్లోని ఏవో సమ్ ఇలాగ వస్తూ ఉంటాయి, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఇలా రకరకాలు ఉంటాయి. అందుకే టీ కాఫీల్లోనట పంచదార లేకుండా తాగడానికి ప్రయత్నం చేయమంటున్నారు. మ్యాక్సిమం పంచదార మానేయమంటున్నారు, తక్కువ వేసుకుంటాము అయితే అది పూర్తిగా మానేయమంటున్నారు. శీతల పానీయాలు అసలు ముట్టుకోవద్దు అంటున్నారు. దానివల్ల చాలా చాలా ముప్పు ముంచుకొస్తుంది. అసలు శీతల పానీయాలు ముట్టుకోవద్దు. టీ కాఫీ తాగకుండా ఉండలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే షుగర్ లేకుండా తాగండి అని చెప్తున్నారు. కొంతమంది రోజుకి 6-7 కప్పులు తాగుతారు టీ కాఫీలు. ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళే ఇది, కొంతమందికి అదే అలవాటు ఉంటుంది. ఈ కప్పు ఈ ఎడం చేత్తో ఈ కప్పు పెడతారు, కుడి చేత్తో ఇంకో కప్పు అందుకుంటారు. అంటే కొంచెం కొంచెం తాగినా ఎంత తాగినా ప్రమాదం ప్రమాదం. విషయం ఒక చుక్క అయితేనే ఒకటి, సీసాడు అయితేనే ఒకటి, ప్రాణం పోయడానికి ఒక చుక్కైనా చాలు కదా. నాలుక మీద వేసుకోగానే ప్రాణం పోతుంది కదా. అలాగే అన్నమాట కాఫీ టీలు కూడాను అస్తమానం తాగినందువల్ల చాలా ప్రమాదం ఉంది. అంటే రోజుకు 6-7 కప్పులు తాగారుకోండి, ఉబ్బరం కడుపు పొంగినట్టు వస్తుంది. తర్వాత ఏంటి, నిద్ర పట్టదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది. ఇవన్నీ నిజమేనండి. నాకు సేమ్ అదే సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఇప్పుడు నాకు అర్థమైందండి, చదివిన తర్వాత నాకు అర్థమైంది. మెల్లిగా మానేయాలి. అంటే నేను ఎక్కువ తాగలేండి. పొద్దున ఒక కప్పు కాఫీ తాగితే సాయంత్రం ఒక చిన్న కప్పు టీ అంతే. అంతకన్నా నేను మధ్యలో అస్సలు మ్యాక్సిమం తాగను. ఎప్పుడైనా తాగితే అంటే ఓ నెలకో 2 నెలకో 3 నెలకో ఒక కప్పు, అరకప్పు కాఫీ టీ కానీ ఏదైనా రెండో మాట పొద్దున 11 గంటలకి. కానీ అది కూడా తాగకూడదని చెప్తున్నారు మ్యాక్సిమం. అది కూడా షుగర్ లేకుండాను అది కూడా అలవాటు చేసుకోవాలి. చాలామంది షుగర్ లేకుండా తాగుతున్నారు, మాలాంటి వాళ్ళు ఇంకా షుగర్ వేసుకునే తాగుతున్నాము. కానీ దానివల్ల చాలా ముప్పు ముంచుకుంటూ వస్తుందని నిపుణులు చెప్తున్నారు. అందుకే రోజుకి 2 నుంచి 3 కప్పులు మించి టీ కాఫీలు తాగద్దు, తాగితే ప్రమాదము అని చెప్తున్నారు. ఇలాగ రోజుకి 2-3 కప్పులు కాకుండా ఒక కప్పు తాగి 2 కప్పుల దాకా అయితే పర్వాలేదు. కానీ మూడో కప్పు తాగి ఇంకా ఎక్కువ తాగిన వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ ఎక్కువగా వస్తున్నది. ఈ తక్కువ తాగిన వాళ్ళకి ఏంటంటే హార్ట్ స్ట్రోక్ 21% చాలా తక్కువగా వస్తున్నది అనమాట. అలాంటి వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ రావట్లేదు. ఎక్కువ తాగిన వాళ్ళకి హార్ట్ స్ట్రోకులు వస్తున్నాయి. హార్ట్ అటాకులు, బ్రెయిన్ స్ట్రోకులు, అన్ని రకాల స్ట్రోకులు ఇప్పుడు వస్తున్నాయి కదా. అవన్నీ కూడా ఈ టీ కాఫీలు రోజు 3-4 కప్పుల కన్నా ఎక్కువ తాగిన వాళ్ళకి చాలా ఎర్లీగా చాలా ఎక్కువగా వస్తున్నాయి.
అయితే ఈ టీ కాఫీలు ఏ టైంలో తీసుకోవాలి? చాలామంది భోజనం సమయంలో తీసుకుంటుంటారు. అన్నం తినే ముందు అంటే ఇంకా అన్నం తిన్నాక ఏ వర్క్లోనో ఉంటారు, లేదంటే ఏదో ఆఫీసులో వర్కో ఇంట్లో పనో, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరో ఒకళ్ళు మరో అరగంట పోయాక తిందామని టీయో కాఫీయో తాగుతారు. అలా తాగడం వల్ల ఆరోగ్యానికి పెనుముప్పేటండి, చాలా అనారోగ్యాలు వస్తాయట, చాలా ప్రమాదం ముంచి ఉంటుందట. ఆ టైంలోని లంచ్ టైంలో లంచే చెయ్యాలి. అంతేగాని ఒక అరకప్పు టీ తాగేసి తర్వాత తిందాంలే, ఈ పని అయిపోయి ఆ పని అయిపోయి చాలామంది అసలు చేస్తారు చూస్తారా. ఎప్పుడైనా మీరు ఆ పని ఒక 5 నిమిషాలు ఆపి ఏదో ఇంతో ఇంతో కడుపులో పడేసుకొని తినేసి మీ పని మీరు చేసుకోండి. హెల్త్కి హెల్త్, వెల్త్కి వెళ్తును. అదే లేదనుకోండి ఆ టైంలో ఏదో పని చేస్తూ టీ తాగిద్దామా కాఫీ తాగిద్దామా ఓ పక్క చేస్తుంటారు, ఓ పక్క ఇలా బుర్ర వంచుకొని తాగుతుంటారు. దానివల్ల ఏంటంటే హెల్త్ పాడైపోతుంది. హెల్త్ పాడైపోతే వెల్త్ కూడా పోతుంది కదా. మరి డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, తిరగాలి, చెయ్యాలి, చూపించుకోవాలి, వెల్త్ కూడా పోతుంది. కాబట్టి టీ కాఫీలు భోజన సమయంలో అస్సలు తాకండి. ఎంత టైం లేకపోతే అంత 2 నిమిషాలు కూడా అంత టైం లేకుండా ఏముండదు. వాళ్ళైతే ఆ చేస్తున్న పని ఏదో స్పూన్ తోటన్నా తింటూ చేస్తున్న పని చెయ్యండి. అంత చేత్తో అన్నం తినలేకపోయినా ఏదో ఇంత కలిపేసుకొని గబగబా ఇంత స్పూన్ వేసుకొని తినండి. అంతేగాని టీ కాఫీలు తాగి కడుపు నింపేసుకొని భోజనం మానేయకండి. ఇంకొంతమందికి ఏంటంటే ఆహారం తీసుకున్న తర్వాత టీ కాఫీలు తాగుతారట, కొంతమంది అలవాటు అది. అయితే ఏముంటుంది దానివల్ల ఏంటంటే తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుందట. అది కొంతమంది అలవాటు. కొంతమంది తినకముందు తింటే మటుకు చాలా ప్రమాదం, తాగితే మటుకు ప్రమాదం అన్నారు. తిన్న తర్వాత తాగితే జీర్ణం అవుతుంది అంటున్నారు. అంతేకాదు కొంతమంది అంటే నూనె మన బాడీలో నూనెను కూడా కరిగించేస్తుంది, ఆయిల్ కరిగిస్తుంది అంటున్నారు కొంతమంది. అందుకని తింటున్నా, అందుకు అన్నం తినగానే టీ కాఫీలు తాగడం అది చేస్తున్నాము అని కొంతమంది చెప్తున్నారు. కానీ అది నిజం కాదని నిపుణులు చెప్తున్నారండి. ఎప్పుడూ తాగకూడదు టీ కాఫీ విషయం, ఎప్పుడైనా ఎప్పుడు తాగినా విషయమే కదా, ఎప్పుడూ తాగకూడదు, దానికి ఒక లిమిట్ ఉంది. పొద్దున్న మీరు లేవగానే కూడా కొంచెం నీళ్లు తాగాలి, నీళ్లు తాగిన తర్వాతే టీ కాఫీలు తాగాలి, ఏదైనా మీకు అలవాటు ఉంటేను. ఊరికే పరగడుపున లేచిపోయి వెంటనే కాఫీ కలుపుకొని మటుకు టీ కలుపుకొని మటుకు తాకండి. కాఫీలో టన్నిస్ ఐరన్ ఉంటుందట. ఐరన్ కాఫీ తాగడం వల్ల కూడాను ఐరన్ లోపం రాకుండా ఉంటుంది. దీనితోటి ఎనీమియా ఉంటుంది చాలామందికి, ఆ సమస్యకి చెక్కు పెట్టవచ్చు. అయితే కాఫీ టీల్లోని కెఫిన్ ఉంటుంది కదా, అది మోతాదుకు మించి తాగామనుకోండి అనారోగ్య సమస్యలే కాదండి, మానసికంగాను కూడా కృంగిపోతాము. అనేక మానసిక సమస్యల్ని కొని తెచ్చుకున్నట్టును, అనారోగ్యం అంటే ఇంకా వేరే ఇంకా ఈ సమస్య ఉంటుంది ఆ సమస్య ఉన్నదంటే ఆలోచనలన్నీ నెగిటివ్ ఆలోచనలు వస్తాయట.
ఇలా రకరకాల సమస్యలు వస్తాయట. అందుకని ఏది కూడా ముందు నుంచి ఎప్పుడు మన పెద్దలు అతి ఎప్పుడో మంచి కాదని ఏది కూడా మోతాదు మించి తీసుకోకూడదు. ఇంకా ఏం చెప్తున్నారంటే పరగడపన మనం లేచి తాగేస్తున్నాం కాఫీ టీలును, తాగిన వందలు ప్రమాదం ఉందట. ఏదైనా తిన్న తర్వాతే కాఫీ కానీ టీ కానీ తాగలట. నిద్ర లేచిన వెంటనే కాఫీ కలిపి అది అందరికీ మనందరికీ అంటే నాకు అలవాటు ఉంది. అలవాటు లేని వాళ్ళు చెప్పండి, కామెంట్లో పెట్టండి, మీకు అలవాటు పొద్దున్న లేవగానే కాఫీ టీ తాగడం అలవాటు ఉందా లేదా అని. ఏదన్నా తిన్న తర్వాత తాగితే మటుకు సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. అంతేగాని లేచి బ్రష్ చేసుకుని ఏదో గ్లాసు మంచినీళ్ళు తాగేసి టీ కాఫీలు తాగకూడదు అంటున్నారు. అవి కూడా తక్కువ మోతాదులో తీసుకోవాలట. కొంతమంది మగ్గులు ఇప్పుడు అమెరికాలో అక్కడ చూస్తాం కదండి, ఇంతే పెద్ద పెద్ద ఇంతకన్నా పెద్ద మగ్గులు, పెద్ద పెద్ద మగ్గులు పెట్టుకొని అక్కడ మరిగించిన టీలే రెండు ఎక్కువ కాఫీలు అంటే కాఫీలు కూడా పెద్ద పెద్ద ఇప్పుడు మనం దీనికి వెళ్తాం షాప్స్కి వాటికి, మరి మనకి కాఫీ బడ్డీలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి వాళ్ళకి. ఏవో కాఫీల పేర్లు మర్చిపోయాను, ఇంతే గ్లాసులతో తెచ్చేసుకుంటారండి. ఆ కార్లో డ్రైవ్ చేస్తున్నంతసేపు ఓ సిప్పు చేయడం అక్కడ పెట్టడం, ఓ సిప్పు ఏమిటా కాఫీ చల్లగా అయిపోదు అవదు అంటారు కానీ అయిపోతుందండి. నేను చూశాను, అంత వేడి ఉండదు. వేడివేడిగా తాగితే హుషారు కానీ ఆ అంటే గోరువెచ్చగా ఉంటాయి, అది ఏం హుషారో నాకు తెలియదు. అంతే తీసుకోకుండా చిన్న చిన్న కప్పులతోటి ఇంటి దగ్గర అమెరికాలో వాళ్ళు వింటున్న వాళ్ళు కూడా చెప్తున్నాను, అమెరికన్స్ కూడాను, అమెరికాలో ఉన్న వాళ్ళకు కూడాను, తాగండి. ఓ మగ్గులు మగ్గులు తాగేయకండి. ఇంట్లోనే చక్కగా వేడిగా ఇంత తీసుకొని ఏదో ఇంత రెండు బిస్కెట్స్ తోటన్నా రెండు బిస్కెట్లన్నా తిని ఆ టీయో కాఫీయో తాగి అప్పుడు ఆఫీసులకు వెళ్ళండి. అనారోగ్య పాలన పడరు, లేదంటే అనారోగ్య పాలు పడిపోతారు. ఇప్పుడు ఒకసారి ఆరోగ్యం పాడైపోతే మళ్ళీ మళ్ళీ మనకి రానిది ఏంటంటే ఆరోగ్యంలో మొట్టమొదటి ఆరోగ్యం అండి. అన్నిటికంటే వాటన్నిటికన్నా ముఖ్యంగా తృణధాన్యాలు, లేదంటే పండ్లు, మంచి మంచి రకరకాల పళ్ళు. అసలు రకరకాల ఇప్పుడు మనకి అన్ని రకాల పళ్ళు ఎన్ని సీజన్ ఏమీ లేదు కదా, ఏ సీజన్లో అసలు సీజన్ని తినమంటారు కదా, ఏ సీజన్లో ఆ పండు తింటుంటేంట అసలు ఎంత హెల్దీగా ఉంటామట. ఈ జుట్టు ఊడిపోతుంది, మొహం మీద ప్యాచెస్ వస్తున్నాయి, లేదా ట్యాన్స్ వస్తున్నాయి, ఇదేంటో నల్ల నల్లగా వచ్చాయి అవన్నీ వస్తున్నాయి, ఇవన్నీ అంటారు కదా. అవన్నీ కూడాను పండ్లు అంటే పళ్ళు తింటే కనుక అందులో ఉన్న విటమిన్స్ అన్నీ వెళ్ళి ఆటోమేటిక్గా మన మొహాలు షైన్ అవుతాయి, జుట్టు ఊడదు, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. నిజమండి, పళ్ళు అవి తింటుంటే మన జుట్టు మీరు తిని చూడండి, ఏదైనా మీరు కొన్ని నేను చెప్పిన పాటించి చూడండి, 41 రోజులు పాటించిన తర్వాత ఎంత తేడా తెలుస్తుందో అని. జుట్టు ఊడదు, పళ్ళు తినండి చక్కగాను. పళ్ళు తిన్నారనుకోండి మొహంలో గ్లో వస్తుంది, స్కిన్లో గ్లో వస్తుంది, స్కిన్లో డెడ్ స్కిన్ రాకుండా షైనీగా ఉంటుందన్నమాట. పళ్ళు కంపల్సరీగా రోజు ఏదో ఒక పండు, సీజన్లీ ఒక పండు, రెండు పండ్లు, పండు సైజు బట్టి మీరు ఎంత తినగలరో అంత తినండి.
ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు రొయ్యలు, మాంసం ఇలాంటివి తింటే కూడా ఒకట చాలా ఆరోగ్యం అట. ఇవి ఇప్పుడు వెజ్ వాళ్ళు ఏం చేస్తారు, ఈ పళ్ళు ఫలాలు నాన్ వెజ్ వాళ్ళు తినకూడదని కదా, పళ్ళు ఇవన్నీ మంచి మంచి విటమిన్స్ ఉన్న పళ్ళు, సిట్రిక్ పళ్ళు, మామూలు పళ్ళు, అరటి పండు, పప్పాయి, ఇంక ఇవన్నీ ఈ పండు ఆ పండు అని ఏం లేదు కదండి. అన్నిటికన్నా the best జామకాయ అంటారు కదా. యాపిల్ రోజుకు ఒక యాపిల్ తినండి అంటారు. యాపిల్ అంతే మన శక్తికి, మన అందరూ విన్నవాళ్ళందరూ ఈ పళ్ళన్నీ తినేమని కదండి. ఎవరి శక్తికి తగ్గట్టు ఎవరికి ఏది ఇష్టం, అందరికీ అన్ని పళ్ళు ఇష్టం ఉండవు, ఎవరికి ఏది ఇష్టమో సీజన్ లేను రోజుకు ఒక పండు పెట్టుకొని తినండి. ఎంత ఆరోగ్యంగానూ ఉంటుంది, మీ బాడీలో మార్పు వస్తుంది, మీ మనసులో మార్పు వస్తుంది, మీ స్కిన్, హెయిర్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ప్రయత్నం చేయండి రోజు ఈ పండు తినడం. ఇలాగండి చెప్తున్నాను కదా, ఇలా మనం ఈ టీ కాఫీలతోటే బతికేయకుండా కొన్ని కొన్ని ఇలా కూడా చేస్తూ ఉంటే మనకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే పూర్తిగా ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు కొత్తగా పిల్లలు ఇవాళ రేపు పిల్లలు కొంచెం అంత చాలా జాగ్రత్తగానే ఉంటున్నారు, టీ కాఫీలు తాగడం అన్నీ మానేశారు. మనలాంటి వాళ్ళు మానలేకపోతున్నాం కాబట్టి కొంచెం తాగి, అంటే ఇంత గ్లాస్ తాగే అనుకోండి, ఇప్పుడు ఇంత గ్లాస్ చేద్దాం. మాలాంటి షుగర్ పేషెంట్ ఉన్నాం అనుకోండి, షుగర్ లేకుండా తాగుదాం, ప్రయత్నం చెయ్యాలి, తప్పదు కదా. ఎంతమందో తాగుతున్నారు, ఎవరో ఇద్దరు ముగ్గురు ఎవరో కొంతమందిమే ఇలా షుగర్ వేసుకుంటాం. కానీ నాకు తెలిసి మా ఫ్రెండ్స్లో చాలామంది, మా ఫ్యామిలీలో చాలామంది షుగర్ లేకుండా తాగుతారు. నేను ఎందుకో తాగలేక అలాగా నేను తాగుతున్నాను. నేను కూడా మ్యాక్సిమం నేను చాలా తక్కువ వేసుకుంటా, పావు స్పూన్ ఇంత కప్పుకి ఇంత ఊరికినే ఇంత చిటికెడు షుగర్ వేసుకుంటాను ఆ టేస్ట్ కోసం. అది కూడా మానేసి చూడాలన్నమాట. అది కూడాను పొద్దునే కూడా గ్రీన్ టీ తాగితే ఇంకా మంచిదట ఎవరికైనాను. పొద్దునే కొంచెం వేడి నీళ్ళు తాగండి, వేడి నీళ్ళు కదా గోరువెచ్చని నీళ్ళు కదా చల్ల నీళ్ళు తాగండి, ఎవరికి ఏ నీళ్ళు అనేది అలవాటుతుంది. గ్రీన్ టీ తాగండి ఒక కప్పు ముందు చక్కగాను. డిప్ చాయలు ఇవాళ రేపు వస్తున్నాయి కదా, ఒక కప్పులో వేడి నీళ్ళు పెట్టుకొని డిప్ చేసుకొని హాయిగా కూర్చొని ప్రశాంతంగా 5 నిమిషాలు, ఒక కప్పు టీ తాగడానికి 5 నుంచి 10 నిమిషాలు పెట్టుకోండి. గబగబా తాగేసామా అంటే కడుపులో మంట, గొంతుకులో మంట, అనారోగ్యాలు వస్తాయి. ఆ టీ వేస్తున్నది ఎంజాయ్ చేస్తూ తాగాలి. టీ అయినా, భోజనమైనా, పళ్ళైనా, ఏవి తిన్నా ఏవి తాగినా ఎంజాయ్ చేస్తూ తాగితే మనం వంట పడతాయి. ఏదో తాగేసామా, తినేసామా, పరిగెడదాం పరిగెడదాం వెళ్ళిపోదామా, ఎక్కడికి వెళ్ళిపోతామండి? ఈ మన కోసం మనం ఏమీ చేసుకోకుండా ఉద్యోగాలు ముఖ్యం, లేకపోతే ఆఫీసులు ముఖ్యం, లేదా ఇంట్లో పని ముఖ్యం అని ఆడవాళ్ళు వెళ్ళిపోతారు కదా. ముందు మనం బాగుంటే కదా రేపు పొద్దున అన్నీ చేయగలుగుతాం. మన అనారోగ్యం ఇవాళ గబగబా ఉరుకులు పరుగులతో ఒక నెల రోజులు ఏదో మర్నాడు మరో నెల తర్వాత మీరు సిక్ అవుతారు. ఇప్పుడు ఉన్న పని పోతుంది, ఇదివరకు చేసిన పని ఉండదు, ఇప్పుడు కొత్త పని చేయలేకపోతారు. కాబట్టి మన కోసం మనం అన్నది కొన్ని కొన్ని పాటించక తప్పదు, పాటించాలి.
ఇవండి టీ కాఫీలు తాగడం వల్ల లాభాలు నష్టాలు ఏమున్నాయి చెప్పండి. నష్టాలు ఎక్కువ ఉన్నాయి, లాభాలు ఏమీ లేవు. కాబట్టి మ్యాక్సిమం టీ కాఫీలు తగ్గించుకుందాం, మానేయొద్దు. ఏదైనాను ఏ అలవాటు లేకపోయినా కూడా మంచిది కాదంటారు, అందుకని తాగుదాం. రోజుకు ఒక కప్పు, పొద్దున ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు అంతే. అది కూడా చిన్న కప్పులు. అది డయాబెటిక్ వాళ్ళు షుగర్ లేకుండాను, మిగిలిన వాళ్ళకు అది కూడా ఎక్కువ స్ట్రాంగులు తాగద్దు అని చెప్తున్నారు అనమాట. అంటే కొంతమంది కాఫీ ఫిల్టర్ వేసుకుని తాగుతాం అనుకోండి, అది నన్ను అడిగితే ఫిల్టర్ కాఫీ మంచిదని చదివాను నేను. ఈ ఇన్స్టెంట్ కలుపుకొని తాగితే వెంటనే మనకి తేడా తెలుస్తుంది. నాకైతే తెలుస్తుంది. ఇన్స్టెంట్ కలుపుకొని తాగిన వెంటనే గ్యాస్ ఫామ్ అయిపోయి కడుపు నొప్పి, కడుపు పొంగిపోయి ఇలా రకరకాలు. అదే కనుక ఫిల్టర్ కాఫీ తాగితే అంత ఎఫెక్ట్ ఉండదు, బాగుంటుంది, హెల్తీగాను ఉంటుంది, మనకి బాగుంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు చిన్న టిప్పు చెప్తున్నాను లాస్ట్లో. ఏం తెలిసిన, ఈ ఫిల్టర్ వేసుకుంటామా ఫిల్టర్ కాఫీలోని, ఆ ఫిల్టర్ పైన అయిపోతే ఒక రోజు 2 రోజులు అయిపోయి డికాషన్ అయిపోయింది, పైన గుండ ఉంటుంది కదా ఫిల్టర్లోని, అది ఒక చెంచాడు తీసుకోండి. దాంట్లో ఒక చెంచాడు షుగర్ వేసుకోండి. చెంచాడు 2 చెంచాలు కాఫీ పొడి, అంటే ఇంత ముద్ద తడిసిపోయి ఉంటుంది కదా పైన అది ఫిల్టర్లోది, అది తీసుకొని ఒక కప్పులో వేసుకోండి. దాంట్లో ఒక స్పూను షుగర్ వేసుకోండి. ఒక్క 4-5 బొట్లు తేనె వేసుకోండి. బాగా కలపండి, మొహానికి పట్టించండి, చేతులకి పట్టించండి. ఇందులో ఎండాకాలం మరీ బాగా పనిచేస్తుందండి, మొత్తం ట్యాన్ అంతా పోతుంది. మంచి చిట్కా ఇది, నేను పాటిస్తాను, చాలా బాగా పనిచేస్తుందండి కాఫీ పొడితోటి మటుకు. అంటే మనం బయట ఎండలో తిరిగి వచ్చేస్తామా, ఇవాళ ఏదో పని మీద వెళ్ళక తప్పదు కదా వెళ్తాము, మొహం అంతా నల్లగా ప్యాచులు వస్తుంది. ఇంట్లో కాఫీ పొడి ఉందా వెంటనే కూడా మంచి ఫ్రెష్ కాఫీతో కూడా చేసుకోవచ్చు. లేదు వేస్ట్ కదా ఇది, మనం ఎలాగో పడేస్తాం కాబట్టి ఈ కాఫీ పొడితోటే మన ఫిల్టర్ వేసి కింద డికాషన్ దిగితే పైన ఉంటుంది కదా, దాంట్లో ఎంతో అంతో పస ఉంటుంది కాబట్టి ఈ 3 వేయండి. ఇంత 2-3 చెంచాలు తీసుకున్నారనుకోండి, ఒక చెంచా షుగర్ వేయండి, 4-5 బొట్లు తేనె వేయండి, అంతే. బాగా కలపండి, మొహానికి, చెవులకి, మెడకి అన్నీ పట్టించండి. ఒక్క 5 నిమిషం, ఎండాకాలం కదా ఇట్టే ఎండిపోతుంది. అలా స్క్రబ్లా ఇలా ఇలా రుద్దేసుకోండి నుదురు అన్నీ కూడాను. వెంటనే మీరు మొహం కడుక్కోండి. ఫేస్ వాష్ ఒక గంట 2 గంటల దాకా పెట్టుకోకండి. ఇది రాత్రి పడుకునే ముందు చేసుకోండి, అస్సలు ఫేస్ వాష్ పెట్టుకోకర్లేదు. పొద్దునే లేచి మీ మొహం మీరే చూసుకోండి, మార్పు వచ్చిందో లేదో. ఒక్కసారి 2 సార్లకే చాలా మార్పు వస్తుంది. ఇలా రెగ్యులర్గా వారం వారం చేసుకున్నారనుకోండి ఇంకా ఇంకా మార్పు వస్తుంది మీకు. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఏదైనా కూడా నేను ముందే చెప్తాను, 21 రోజు కానీ 41 రోజు కానీ చేస్తేనే మీకు మార్పు తెలుస్తుంది. అది అంటే 21 సార్లు చేయండి, లేదంటే ఒక వారంలో 2 సార్లు చేయండి. 2-3 వారాలు చేశాక మీలో మార్పు వచ్చిందా లేదా, మీకు సూట్ అయిందా లేదా కామెంట్లో పెట్టండి. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, bye.